Hi viewers, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టులో అటెండ్ అయ్యారు కదా. అటెండ్ అయిన సమయంలో చాలా మంది అంటే ఆయన కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎక్కువగా రావడం మనం చూసాం. అయితే దీనిపైన నిఘా ఏర్పాటు చేశారు. ఈ నిఘా రిపోర్ట్ చూసి రేవంత్ రెడ్డి గారు కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారి పైన నిఘా ఉంచారని చెప్పేసి, అంటే ఈ సిబిఐ కోర్టుకు రావడం పైన ఇంతమంది పబ్లిక్ జనం రావడం పైన ఒక నిఘా పెట్టారని చెప్పేసి ఈ నిఘా రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఊపిరి పీల్చుకున్నారు, ఇక ప్రాబ్లం లేదు అనుకున్నారు, వీళ్ళంతా కూడా ఎవరో తెలిసిపోయింది అన్నట్టుగా వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఏంటి మేడం అసలు ఏం జరిగింది, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు మేడం?
నిఘా పెట్టాలి కదండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వస్తున్నారంటే నిఘా పెట్టకపోతే ఎట్లా? ఏ కోడి కత్తి కేసు వస్తుందో, లేకపోతే ఏ గులకరాయి సతీష్ కేసు వస్తుందో, లేదు కొత్తగా గొడ్డల వేట వస్తుందో ఎవరికి తెలుసు. ఆల్రెడీ సొంత బాబయ్య గొడ్డల పోటు అందరికీ తెలుసు. అంటే తను ఎక్కడికి వెళ్ళినా తన ఉనికిని కాపాడుకోవడం కోసం, ప్లస్ తన్ని తాను ఎలివేట్ చేసుకోవటం కోసం, నేను జగన్ అని చెప్పుకోవటం కోసం ప్రతిసారి అతను ఏదో ఒకటి కొత్త రకంగా ట్రై చేస్తాడు. ఇవాళ తెలంగాణలో ట్రై చేయాల్సిన అవసరం ఏముందండి అని మీరు అడగచ్చు. ఇవాళ కేసీఆర్ కేటీఆర్ ని కొంచెం ప్రజల్లో వాళ్ళకి కొంచెం ఊపిరి పోయాలంటే జగన్ ఏమైనా కొత్త నాటకానికి తెరతీయాలి. అంటే రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి.
ఓకే.
ప్లస్ ఇక్కడ రేవంత్ రెడ్డి కంటే కూడా సిబిఐకి ఒక ఝలక్ ఇవ్వాలనుకున్నాడు. ఏమని? నేను చెప్పాను కదా మీకు, నేను వీడియో కాల్లో వస్తానని, నేను వర్చువల్ గా మీకు కలుస్తానని, నేను వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా సెక్యూరిటీ ఇవ్వడానికి, లేదు ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పాను కదా అని క్రియేట్ చేసి తను కోర్టులకు ఇంక మీద రాకుండా ఉండడానికి ఒక డ్రామా ఆడతాడని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. అంటే సాధారణంగా అతని ఆలోచన సరళి అలా ఉంటుంది. తర్వాత కోర్టు లోపలికి వెళ్ళాడు, మూడు నిమిషాలు ఉన్నాడు, ముందు ఒక అరగంట ఎంతో వెయిట్ చేశాడు ఆయన, మూడు నిమిషాలు ఉన్నాడు. ఆ అక్కడ లాయర్ అడిగాడు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా అని. ఏమీ లేదు అన్నాడు. జడ్జి గారు ఈయన్ని చూశారు, సంతకం పెట్టాడు, వచ్చాడు. మూడు నిమిషాల భాగ్యానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు, అయిపోయింది అక్కడితో. అయితే కోర్టులో అతను సునీతను కూడా చూశాడు. అంటే తెలివైన వాడైతే జగన్మోహన్ రెడ్డి సునీతని పలకరించి ఉండేవాడు.
అవును.
రాజకీయాల్లో ఎలా ఉండాలంటేనండి, కుటుంబం వేరు రాజకీయం వేరు అన్నట్టుగా ఉండాలి. కుటుంబ కలహాలను ఎప్పుడూ కూడా పబ్లిక్ లో మనం ప్రదర్శించకూడదు. ఆ తెలివి జగన్మోహన్ రెడ్డికి లేదు. రెండోది, నిన్నను రప్పారప్ప అంటూ వాళ్ళు పోస్టర్లు పట్టుకోవడం, ఆ ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే అంటే వేటు, వేట వేటు రెండు. సో ఈ వేట వేటు అని ఎప్పుడైతే మాట్లాడారో ఇదంతా కూడా పాత బ్యాచ్ అనేది క్లియర్గా అర్థమైంది. అంటే ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఇంచుమించు గత పద్దెనిమిది నెలలుగా మనం ఒక ఐదారు టూర్లు చూసాము. ఏ టూర్కి వెళ్ళినా కూడా ఇదే బ్యాచ్ వస్తుంది. ఈ బ్యాచ్ ఏంటంటే తెల్ల షర్ట్లు ఎక్కువ వేసుకుంటున్నారు మీరు గమనిస్తే. సో వీళ్ళు ఏంటంటే ఆ జై జగన్, జై జై జగన్, జై సీఎం అంటారు. తర్వాత టూ పాయింట్ ఓ రప్పరప్ప ముఖ్యమంత్రి మళ్ళా జగనే ముఖ్యమంత్రి అనే నినాదాలు ఉంటాయి, ప్లకార్డ్స్ అవే పట్టుకుంటారు. నిన్న కొత్తగా వీళ్ళు గంగమ్మ జాతర చంపేస్తామన్నట్టు ఒక మాట చెప్పారు.
ఓకే.
అంటే వాళ్ళు తెలివి తక్కువగా చేశారు అది. ఇది ప్రజలు చాలా అలర్ట్ అవ్వడానికి ఒక మంచి అవకాశం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్లస్ తెలంగాణ ప్రజలు కూడా. అంటే జగన్ ఇంకా ఎవరైనా కొద్దో గొప్ప అభిమానించే వాళ్ళు ఉంటే ఎంత డేంజరో అర్థం చేసుకోవాలి. అంటే నేను అనేవాడిని ముఖ్యమంత్రిని కావాలన్నా, నేను అన్నవాడిని జీవితకాల ముఖ్యమంత్రిగా ఉన్నా వేసేయడం ఒకటే మార్గం అనేది ఆయన చెప్పాడు. ఒకటి. రెండు, నిన్న వచ్చిన వాళ్ళల్లో ఎక్కువ శాతం అక్కడి నుంచి తరలించారు ఆంధ్రా నుంచి. రెండోది, తాటిపర్తి చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎర్రగొండలపాలెం నుంచి వచ్చాడు, ఆయన కూడా మనుషులను తీసుకొచ్చాడని తెలుస్తోంది. ఇప్పుడు సజ్జనార్ గారు కావచ్చు, లేదు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అంటే తెలంగాణ ముఖ్యమంత్రి, ఇప్పుడు వీళ్ళందరి మీద కేసులు పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే అసలు ఒక ఎయిర్పోర్ట్ లో అంత ఖయాస్ చేయటం ఏంటి? ఎయిర్పోర్ట్ లో వీళ్ళు అక్కడ స్టాఫ్ ని ఇబ్బంది పెట్టారట, దాంతో పోలీస్ బెటాలియన్ దింపాల్సి వచ్చింది, ప్లకార్డ్స్ పట్టుకుని రచ్చరచ్చ చేశారు. అంటే అసలు ఇలాంటివి పబ్లిక్ లో చెయ్యొచ్చా? అతను ఒక ముద్దాయిగా వచ్చినప్పుడు, లేదు ఒక నేరస్తుడిగా వచ్చినప్పుడు ఈ రకంగా చెయ్యొచ్చా అసలు? ఇది ఎంత ఇబ్బందికరమైన విషయం.
ఓకే.
రెండోది, వీళ్ళు అసలు వెంటనే అసలు అరెస్ట్ చేయాలి, లేదు క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద, అండ్ then అతను ఎవరు తాటిపర్తి తాటిపర్తి చంద్రశేఖర్ మీద. తర్వాత ఎవరైతే ఇట్లా నినాదాలు చేశారో రప్ప రప్ప టూ పాయింట్ ఓ అని, తర్వాత ఎయిటీ ఎయిట్ మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతర అని, ఒక్కసారి జైల్లో వేసేస్తేనండి వీళ్ళు మళ్ళీ ఈ ఐదు వందలకి వెయ్యి రూపాయలకి కక్కుర్తి పడరు.
ఓకే.
ఇప్పుడు ఐదు వందలు లేదంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు అంటున్నారు. జే బ్రాండ్ మద్యం, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇలాంటి చోట్లకి వస్తే వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఇస్తారు. సో దీనివల్ల ఏం సాధిస్తున్నారు వీళ్ళందరూ? వీళ్ళందరూ గంజాయి బ్యాచ్ అయిపోయి గంజాయి మత్తుకు అలవాటు పడి సో కెరీర్ నాశనం అయిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది లేదు, పెట్టేది లేదు. ఎలాగా సరే పోనీ ఏదైనా ముఖ్యమంత్రి అవుతాడేమో, వీళ్ళకి ఏదైనా గంజాయి వనాలు పెంచుకోవటానికి డబ్బులు ఇస్తాడేమో అనుకుంటే, సో మరి ఎందుకు వీళ్ళ కెరీర్ పాడు చేసుకుంటున్నారు యూత్? ఇవాళ మీరు యూత్ని చూసుకుంటే కనుకైతే ఎక్కువ శాతం మంది చదువుకుంటున్నారు. నారాయణ చైతన్యకి వెళ్ళిపోతారు, ఇంజనీరింగ్ చేస్తారు, తర్వాత పరీక్షలు రాసుకుంటారు, అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు. అంటే మీకు ఇటు నక్సలిజం దెబ్బతినడానికి ఒక రకంగా ఇవన్నీ అంటే విద్యాలయాలు కారణమైతే, చదువు కారణమైతే, మరో రకంగా రాజకీయాల్లో యువత లేకపోవటానికి, అంటే ఇలాంటి వాటికి చేయూతను అందివ్వలేకపోవటానికి కూడా ఇవే రీజన్స్. మరి ఈ కొద్ది మంది ఎందుకు ఇట్లాగా ఇతని వెంట తిరుగుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఒక్కసారి వాళ్ళకి ఆ భయం వస్తే జగన్మోహన్ రెడ్డి వెనకాల ఎవరు రారు, అది నేను చెప్తున్నా.
ఓకే.
తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి వల్ల ఎందుకు రేవంత్ రెడ్డి ఊపిరి పీల్చుకున్నారు? రెండు అంశాలు. ఒకటి, కేటీఆర్ కూడా కొంతమంది జనాల్ని సమీకరించి పంపుతానన్నాడు, కానీ పంపలేదని ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుందంటే నిన్న గవర్నర్ ఎప్పుడైతే కేటీఆర్ ని విచారించడానికి అవకాశం ఇచ్చారో, ఆయన అనుమతినిచ్చారో, సో కేటీఆర్ ఆ టెన్షన్ లో ఉన్నారు అని, దాంతో ఇక్కడ పంపించలేకపోయారు.
ఓకే.
రెండు, ఇవాళ కేటీఆర్ కేసీఆర్ కూడా ఆలోచించుకోవాలి, ఇంకా జగన్ వల్ల మనకేంటి ప్రయోజనం, రెడ్లు కూడా ఎలాగా మనకి ఇంకా ఓటు వేయరు, because మన జూబ్లీ హిల్స్ ఎన్నికలే వాళ్ళకు ఒక ఉదాహరణ అయిపోయింది. సో కొన్ని కమ్యూనిటీస్ మనకి ఇంక ఓటు వేయవు అని వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. సో రేవంత్ రెడ్డికి ఏంటంటే ఇప్పుడు ఏ రకంగానూ ఇబ్బంది పడకుండా, ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఏదైనా క్రియేట్ చేశారనుకోండి, దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం మీద, ముఖ్యంగా రేవంత్ రెడ్డి మీద ఉంటుంది. రేవంత్ రెడ్డి మాట తినాలి. ప్లస్ రేపొద్దున్న గ్రేటర్ ఎన్నికలు వస్తున్నాయి, ఆ ఎన్నికల్లో అది నెగిటివ్ కొడుతుంది. సో ఇప్పుడు ఆయన ఊపిరి పీల్చుకోవటానికి కారణం ఏంటంటే, అమ్మయ్య ఏ గొడవ లేకుండా సజావుగా వెళ్ళిపోయాడు, సో ఇంకా అంటే ఇబ్బంది లేదు, గ్రేటర్ ఎన్నికల్లో మనకి మంచి పవనాలే వీస్తాయని అనుకుంటున్నాడు ఆయన.
ఓకే.
రెండోది, నిన్న విజయమ్మని కలిశాడు, మనం మాట్లాడుకున్నాము. విజయమ్మని కలిసినప్పుడు ఈయన వార్నింగ్ ఇచ్చాడు, షర్మిలకి చెప్పమన్నాడు అని ఒకటి బయటకు వచ్చింది మనకి.
ఓకే.
ఆ తన్ని సరిగా ఉండమను, ఈ పనికిమాల రాజకీయాలు చేయొద్దని చెప్పు అన్నాడని వస్తోంది. విజయమ్మ కొడుకు ఏడనర్థం తర్వాత వస్తున్నాడని ఆవిడ రాగి సంకటి అతనికి ఇష్టమైన నాన్ వెజ్ ఏదో వండించారు, కానీ అతను తినకుండా కోపంగా వెళ్ళిపోయాడని ఒక టాక్ వచ్చింది. నేనంటాను, తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి, ఆస్తి గొడవలు పక్కన పెట్టి అమ్మ చేతి ముద్ద తింటే ఆనందం వేరు కదా.
అవును.
ఎందుకు అట్లాంటి పనులు చేస్తున్నాడంటే అతనికి రాజకీయాల్లో ఉండాలని తపన తప్ప మెంటల్ మెచ్యూరిటీ ఇంకా రావట్లా. That is the problem. అంటే మనిషి తప్పులు చేసి సరిదిద్దుకోవటం వేరు, తర్వాత కుటుంబంలో మనం ఎలా ఉండాలి, కుటుంబ పెద్దగా అనేది నేర్చుకోలేదు అతను.
ఓకే.
అంటే ఫస్ట్ నుంచి కూడా రాజశేఖర్ రెడ్డి అతను దూరం పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే రాజశేఖర్ రెడ్డి ఆ ముఖ్యమంత్రి సీటుగా ఎసరు పెట్టాలనుకున్నాడు కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి అయినా నువ్వు అసలు హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పాడు. సో ఆయన ఆకస్మిక మరణం అనేది జగన్మోహన్ రెడ్డికి ఇంత దూరం తీసుకొచ్చింది అతనికి.